ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇచ్చినటువంటి హామీ ప్రకారం మొత్తానికి మొత్తంలో 2050 staff nurse nursing ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే చివరి తేదీ ఏంటి, లాస్ట్ డేట్ ఏంటి, విద్యా అర్హతలు ఏమడిగారు, ఎప్పటి నుంచి దరఖాస్తు పెట్టుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మనకి తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ అంటే నర్సింగ్ చేసినటువంటి అభ్యర్థులు, బీఎస్సీ నర్సింగ్ కావచ్చు, స్టాఫ్ నర్స్, ఏఎన్ఎం, జిఎన్ఎం చేసినటువంటి అభ్యర్థులకు ఇది వెల్ అండ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి మొత్తంలో తెలంగాణలో 2050 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే మనకి ఈ మంత్ సెప్టెంబర్ 28 నుంచి మనకి అక్టోబర్ వరకు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ అక్టోబర్ 17 నుంచి నవంబర్ 7 నుంచి అక్టోబర్ చివరి వారం వరకు దరఖాస్తు ప్రక్రియ ఉంటుంది. తర్వాత నవంబర్ 17 మనకు సిబిటి ఎగ్జామ్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. సో టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి సార్ మీరు అడగచ్చు. So BSc staff nursing, ANM, GNM, lab technician, supervisor, doctors తదితర ఉద్యోగాలు ఉన్నాయి. అయితే అన్ని జిల్లాల వారీగా వేకెన్సీస్ అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి, నోటిఫికేషన్ పీడిఎఫ్ మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అండ్ దీనికి సంబంధించి దరఖాస్తు విధానం ఏ విధంగా ఉంటుంది, సిబిటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా చాలా బ్రహ్మాండంగా వెల్ అండ్ క్లియర్ కట్ గా నోటిఫికేషన్ పీడిఎఫ్ తో పాటుగా official website and all post wise గా విద్యా అర్హతలు, మొత్తానికి మీ సొంత జిల్లాలోనే ప్రభుత్వ ఉద్యోగాలు పొందేటువంటి మంచి బ్రహ్మాండమైనటువంటి ఆపర్చునిటీ దసరా కానుకగా ప్రభుత్వం కేటాయించిన ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి మెడికల్ కోర్స్ చేసినటువంటి అభ్యర్థులు కావచ్చు, అండ్ బీఎస్సీ నర్సింగ్ చేసినటువంటి వాళ్ళు కావచ్చు, and ANM, GNM, DMLT course చేసినటువంటి అభ్యర్థులకి ఇది మంచి వెల్ అండ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ పీడిఎఫ్ తో పాటు application form, CBT exam model schedules, all details అన్ని, ఎగ్జామ్ తేదీతో సహా విద్యా అర్హతలు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా బ్రహ్మాండంగా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఈ మొత్తానికి డాక్టర్స్ ఉద్యోగాలకు సంబంధించి స్టాఫ్ నర్స్ కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, జిఎన్ఎం కావచ్చు, ఈ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.